ముందుగా మీ అందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ఘనమైన నామమున మీ అందరికి శుభములు తెలియ. అందరూ బాగున్నారు కదండి. నిన్న రాత్రి బుధవారం నైటు జరిగిన ఆరాధనలో అనేక మంది బిడ్డలు లైవ్లో జాయిన్ అయ్యి దేవుని వాక్యం విన్నందుకు నేను ప్రభునామం స్తుతిస్తున్నాను, కనపరుస్తున్నాను. ఈరోజు దేవుని వాగ్దానంగా ఒక మాట ధ్యానం చేద్దామండి. అందరి దగ్గర బైబిల్ కలిగి ఉన్నారు కదా. నేను 3 నిమిషాలు ముగిస్తాను, ఎందుకంటే ఈరోజు వర్కింగ్ డే కాబట్టి అందరూ బిజీగా ఉంటారు కాబట్టి నేను 3 నిమిషాలు ముగించేస్తాను. అందరూ కూడా బైబిల్ పుస్తకం కలిగి ఉండండి. ఈరోజు యోబు గ్రంథం నుంచి ఒక మాట ధ్యానం చేద్దామండి. యోబు గ్రంథం, బుక్ ఆఫ్ యోబు గ్రంథము, ఇది బుక్ యోబు 5వ అధ్యాయము 11వ వచనం, 423వ పేజీలో ఉంది. నేను చూద్దాం, గమనించండి. యోబు గ్రంథము 5:11. అట్లు ఆయన దీనులను ఆయన దీనుల ఉన్న స్థలములలో నుంచును. తర్వాత దేవుడి వగ్గు అంటే ఆయన ఎవరు దుఃఖపడు వారిని క్షేమమునకు లేవనెత్తును. దేవుడు ఈ మాటను దీవించును. దేని బిడ్డలారా, మన ఈ యొక్క స్పిరిచువల్ మీనింగ్ చెప్తాను. 2 నిమిషాలు ముగించే 3 నిమిషాలు అందరూ చూడండి. మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ లోకానికి ఎలా వచ్చాడు, దీనుడిగా ఎలా వచ్చాయంటే తగ్గించుకుని ఈ లోకానికి వచ్చాడు. వినయం గర్వం లేకుండా గాడిద పిల్లలు ఎక్కి ఈ లోకానికి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు దీనుల కోసం వచ్చాడు. దీనులు ఏంటంటే those people very poor people, poor people in the heart, lowly hearted పీపుల్కి దేవుడు ఈ లోకానికి వచ్చాడు అన్నమాట. వాళ్ళ గురించి వచ్చాడు. నేను ప్రభు అయిన యేసుక్రీస్తు చాలా అన్నారు కదా, నేను నశించిన వారిని వెదకి రక్షించడానికి ఈ లోకానికి వచ్చాను కాబట్టి నేను వచ్చేసి దీని గురించి వచ్చాను దేవుని బిడ్డలారా. మీరు కూడా దేని పెట్టారా? దీని అంటే ఎవరంటే, దీనులని అనగా ఎవరంటే వాళ్ళు తగ్గింపు వినయం గుణం కలిగిన వారు, గర్వం అహంభావం లేని వారు, దేవుని యందు భయభక్తులు కలిగిన వారు, దేవుని బట్టి విధేయత చూపెట్టిన వారు. అటువంటి వారిని దేవుడిచ్చే వాళ్ళకి వాగ్దానం ఏంటంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు దీనులకు ఉన్నావు నువ్వు దేని పెట్టారు. దేవుడు దీనుల జీవితాన్ని దేవుడు ఉన్నస్థానం నిలబెడతా అంటున్నాడు. బైబిల్లో కూడా అనేక మంది దీనులు ఉన్నారు తెలుసు కదా. దావీదు గొర్రెల కాపరి, గొర్రెల కాపరిని దావీదు ఏం చేశాడంటే ఒక ఇశ్రాయేలు రాజుగా చేశాడు 40 years. అలాగే మన యోసేపు తెలుసు కదా. యోసేపు ఏముందంటే తన అన్నలు ఒక బానిసగా ఒక ఐగుప్తు దేశానికి అమ్మేస్తాడు యోసేపుని. కానీ యోసేపుని దేవుడు గొప్పగా దీవించి వాళ్ళ ఐగుప్తు సామ్రాజ్యానికి గొప్ప ప్రధానమంత్రిగా చేశాడు దేవుని. అలాగే బైబిల్ అనేక మంది విద్యలు, మోషే ఉన్నారు కదా. మోషేకు నోటి మాంద్యం కలిగిన వాడు, గొర్రెల కాపరి అయినప్పుడు కూడా మోషేని దేవుడు గొప్పగా వాడుకొని ఇశ్రాయేలు ప్రజల యొక్క నాయకత్వం వహించే బాధ్యతని దేవుడు మోషేకి ఇచ్చాడు. దేవుని బిడ్డలారా, అనేక మంది దీనులు, అలాగే అనేక మంది ఉన్నారు దీనులు. వాళ్ళందరూ కూడా దేవుడు, పేతురు కూడా దీనుడే కదా. ఏముందండి పేతురు వృత్తి ఏంటి?
యేసు చేపలు పట్టుకునేవాడు, చేపల జాలరి, అలాంటి వరకు దేవుడు గొప్పగా వాడుకున్నాడు కదా ప్రియమైన బిడ్డలారా. మీరు కూడా మాకేమి లేదండి, ఆస్తి లేదు, అంతస్తు లేదు, మాకు ఉద్యోగం మంచి ఉద్యోగం లేదు అనుకుంటున్నావా? నువ్వు ఏ ఉద్యోగం చేసినా పర్లేదు, ఆస్తి ఉన్నా లేచినా, ఆస్తి ఉన్నా లేకపోయినా నీకు పర్లేదు. నువ్వు మటుకు ఏం చేయాలంటే నువ్వు ప్రభు ఇచ్చిన దాంట్లో మీరు ఆనందం సంతోషంతో ఉండి మీరు దీన మనసు కలిగి ఉండండి. తగ్గింపు, వినయము, గర్వం లేకుండా ఉండండి. దేవుడు దీనులైన మిమ్మల్ని, మమ్మల్ని అందరినీ, ఎవరైతే దేవుని బిడ్డలు దీనులుగా ఉన్నారో, దేవునిగా దీని ఉన్న బిడ్డను దేవుడే వాళ్ళ జీవితాన్ని వాళ్ళ ఉన్న స్థలంలో నిలబెడతా అంటున్నాడు. అలాగే దుఃఖపరచు వారిని ఏం చేస్తారు? క్షేమం కలుగజేసి వారిని వచ్చి లేవనెత్తాడు. ఈ వాగ్దానం మీ అందరి జీవితాల్లో నెరవేర్చమని మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని నేను మనవి చేస్తున్నాను. Amen. God bless you all. We'll meet tomorrow అంది 6:30 కలుద్దామంటే. అంతవరకు be blessed, be happy. God bless you all.